ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రెవెన్యూ అధికారులు ప్రహారీ గోడను కూల్చివేశారని miryalaguda మున్సిపల్ చైర్మన్ సోదరి రాయపూడి భవానీ ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ సెవెన్ వన్ వన్లో తమ స్థలంలో నిర్మించుకున్న ప్రహారీ గోడను కనీసం మార్కింగ్ చేసి హద్దులు నిర్ణయించకుండానే గేటును ఎందుకు ధ్వంసం చేశారని ప్రశ్నించారు. కొందరి ఒత్తిడితో అధికారులు దూకుడు ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. సెవెన్ వన్ వన్ సర్వే నెంబర్లో ఇరవై రెండు గుంటల భూమిని రెండు వేల పన్నెండులో కొనుగోలు చేశామని తెలిపారు. తన సోదరుడు మున్సిపల్ చైర్మన్ కావడంతో అధికారులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వారి ఫ్లాట్లోనికి వెళ్లకుండా కంచె బోర్డులు ఏర్పాటు చేసి అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. తమ పరువు తీసే విధంగా ఎంఆర్ఓ ప్రవర్తన ఉందన్నారు. కనీసం ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వారి స్థలం వద్ద ఏర్పాటు చేసిన బోర్డును తొలగించాల్సిందిగా డిమాండ్ చేశారు.
కూడా పట్టణ ప్రజలందరికీ కూడా నా యొక్క విన్నపం అండి. అందరూ కూడా దయచేసి శ్రద్ధగా వినండి. ఈరోజు నాకు జరిగింది రేపు ఎవరికైనా జరగవచ్చు. నా పేరు రాయపూడి భవాని, మిర్యాలగూడ వాస్తవ్యురాలిని. నేను నేను ఎన్నో సేవా కార్యక్రమాలతోని మిర్యాలగూడ పట్టణంలో చాలామందికి సుపరిచితురాలని. ఎప్పుడైనా సరే నేను చేసే సేవా కార్యక్రమాలు వచ్చి ఆ సందర్భంగా నేను ఛానల్స్లో కనిపించడమే జరిగింది. కానీ ఈ రోజున ఒక బాధాకరమైన విషయం అందరితో తెలియపరచుకోవాలని చెప్పి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. దయచేసి ఇది గమనించుకోండి. నాలాంటి వారికే ఇది జరుగుతుందంటే సామాన్య మానవుల పరిస్థితి ఏందో అన్నది ఎవరికి వాళ్ళని ప్రశ్నించుకోవాల్సిన సమయం అండి ఇది. నేను రెండు వేల పన్నెండులో బైపాస్లో సర్వే నెంబర్ ఏడు వందల పదకొండు బై ఆరులో ఇరవై రెండు కుంటల జాగ కొనుక్కోవడం జరిగిందండి. రెండు వేల పన్నెండు అండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నేను కొనుక్కున్నానండి. అప్పుడు నేను కొనుక్కున్న వాళ్ళు మాకు ఏదైతే అద్దుబందులు ఇచ్చారో ఆ ప్రకారంగా నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం టెంపరీగా ప్రీకాస్ట్ గోడలు పెట్టుకొని గేట్ పెట్టుకోవడం జరిగిందండి.